Hi friends, welcome to K T RAO world. ఈరోజు మనం శ్రీ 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 వరాహ అలౌడ్ లేదని చెప్తున్నారు. చూస్తాను, ఒకవేళ ఆప్షన్ ఏమైనా ఉంటుందంటే నేను దర్శనం చూపించడం జరుగుతుంది, లేకపోతే మిగతా అంతా చూపిస్తానండి. ఇక్కడ ఇలాగ ఇక్కడ ఈ ఏరియాలోని కొబ్బరికాయలు అవి కొడతారు. మనం తెచ్చిన కొబ్బరికాయ అది అక్కడ దేవుడికి ఇవ్వాల్సింది అక్కడ ఇచ్చేసిన తర్వాత ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తున్నాం, చూసారు కదా. ఇక్కడే ఆలయ ప్రాంగణంలోనే ఒక కప్పస్తంభం అని కూడా ఉందండి. గర్భగుడి ఆపోజిట్లోని ఈ కప్పస్తంభానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఏంటంటే ఇక్కడ సంతాన గోపాల యంత్రం మీద ఈ కప్పస్తంభం అనేది నిర్మించడం జరిగింది. ఈ కప్పస్తంభానికి అయితే మాత్రం చాలా శక్తి ఉందండి. అదే ఈ కప్పస్తంభాన్ని కౌగిలించుకొని కోరిక కానీ కోరుకుంటే వారికి సంతాన ప్రాప్తి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఉన్నారు కదండి, ఆలయ ప్రాంగణంలోని స్వామివారు సంవత్సరం అంతా ఈ రూపంలో ఉంటారు. అలాగే చందనోత్సవం టైంలో మాత్రం నిజరూప దర్శనం కనిపిస్తుందండి. నేను ఇప్పుడు చూపిస్తున్నది టెంపుల్ బ్యాక్గ్రౌండ్. అలాగే ఇలా కొంచెం ముందుకు వెళ్తే అక్కడే గంధము అరగదీత అని కూడా జరుగుతుంది. ఇప్పుడు చందనోత్సవంలోనే అక్కడే గంధం అనేది అరగదీసి స్వామివారికి పట్టిస్తారనమాట. గంధం అరగదీత అనేది ఈ ప్రదేశంలోనే చేస్తారండి. ఇప్పుడు ఇలాగ మనం ఇటువైపు ఎగ్జిట్ అవుతాము. ఎగ్జిట్ బయటకు వచ్చిన తర్వాత అక్కడ ప్రసాదం కౌంటరు, అలాగే మిగతా సామాగ్రి కొనుక్కోవడానికి కూడా ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఇవన్నీ ఉన్నాయండి. చూశారు కదా సింహాచలం దర్శనం. ఈ vlog చేయడానికి నేను కొంచెం బాగా డేర్ చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా కెమెరా అనేది లోపల ఎలవ్ లేదు, కొంతవరకు కవరేజ్ చేశాను. ఈ ఏరియాలోనే మనకి ప్రసాదం కౌంటర్ అనేది ఉంది. ఇక్కడ అలాగే గోశాల కూడా ఉందండి. అలాగే మనకి ఇక్కడ వచ్చిన భక్తులు కూడా ప్రసాదం అన్న సంతర్పణ ఇవ్వడానికి కూడా టికెట్ కూడా ఇచ్చారు. ఆ టికెట్ తోటి ఇలా లోపలికి వెళ్ళి భోజనం కూడా చేయొచ్చు. ఇది స్వామివారి రథం అండి, ప్రసార రథం. ఇది గోకులం అండి, శ్రీ గోకులం అని. ఇప్పుడు మీరు చూస్తున్నది గాయత్రి పీఠం యొక్క ముఖద్వారం అండి ఉంది. అలాగే ఇలా కొంచెం మనం లెఫ్ట్ రైట్ సైడ్ వెళ్తే అక్కడ నుండి మెట్ల మార్గం కనిపిస్తుంది అనమాట.
ఇలాగ రైట్ సైడ్కి వెళ్తే కొండ దిగువకు వెళ్ళడానికి మెట్ల మార్గం అని ఉంది కదా, అదే మనకి మెట్ల మార్గం నుండి కూడా కింద నుండి రావచ్చు అనమాట. బస్సు నుండి రాలేని వాళ్ళు రావచ్చు. మనకి సింహాచలం కొండ పైనుండి చూస్తే మాత్రం విశాఖపట్నం సిటీ అంతా కూడా చాలా పాపులర్గా కనిపిస్తుంది. పెందుర్తి, అలాగే రింగ్ రోడ్ అని ఒకటి ఉంది, అది కూడా కనిపిస్తుందండి. చాలా విశిష్టత గల ఈ సింహాచలం విజిట్ చేయాలంటే మాత్రం మనకి దైవప్రాప్తి కన్ఫామ్గా ఉండాలండి. ఆ దైవ దేవుని ఆజ్ఞ లేనిది ఏది జరగదంటారు కదా, ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో అప్పుడే మనకి దైవ దర్శనం అనేది జరుగుతుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, ఆ దేవుడు ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి, ఈ కరోనా కాలంలో అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నా vlog కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. K T RAO world.